ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారికి జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గమనించినట్లయితే ఈ యొక్క ధనుస్సు రాశి వారికి రాశ్యాధిపతి అయినటువంటి గురువు కొండంత అండ. కానీ ఈ గురువు దోబూచులాడుతున్నాడు. అంటే ఏంటి? కొంతకాలం యోగిస్తున్నాడు, కొంతకాలం అవయోగిస్తున్నాడు. కాబట్టి జాగ్రత్తలు పాటించాలి ఈ ధనుసు రాశి వారు. ఎలాగో ఈ ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని దోష ప్రభావం ఉంది. కాబట్టి ఆ శని దోషం ప్రభావం నుంచి బయటపడాలి. ఈ అర్ధాష్టమ శని దోషాన్ని తగ్గించే అధికారము, బలము ఈ గురువు దగ్గర ఉన్నాయి. కానీ ఈ గురువు కొంతకాలమే యోగిస్తున్నాడు. ఎందుకనంటే మార్చి పద్నాలుగో తారీఖు వరకు ఈ గురువు వక్రీకరించినటువంటి కారణం చేత ఇటు షష్టమ భావ ఫలితాన్ని కూడా ఇస్తాడు. ఏం చెబుతున్నాడు? ఈ గురువు వక్రీకరించినటువంటి కారణం చేత మార్చి పద్నాలుగు వరకు ఈ ధనుస్సు రాశి వారు ఎలా ఉండాలి అనంటే బాగా కష్టపడాలి, చెమటోడ్చాలి, ఏ పని చేసినా విజయం అంత ఈజీ కాదు అనే విషయాన్ని మార్చి పద్నాలుగో తారీఖు వరకు గ్రహించాలి. ఇక తదనంతరం మార్చి పద్నాలుగు నుంచి మే ముప్పై ఒకటో తారీఖు వరకు గురువు సప్తమ స్థానములో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఈ మార్చి పద్నాలుగు వరకు పడినటువంటి కష్టానికి అధికమైనటువంటి శుభ ఫలితం ఈ మే ముప్పై ఒకటో తారీఖు మధ్య వరకు పొందుతారు. ఇక తదనంతరం జూన్ ఒకటి నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు అష్టమ రాశిలో సంచారం చేస్తున్న కారణం ఇది చాలా కీలకం. జూన్ ఒకటి నుంచి అక్టోబర్ అంటే June, July, August, September, October ఐదు నెలల పాటు జాగ్రత్తలు పాటించండి.